ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి రెండు వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. సరే, ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు నుంచి కనుక మనం చూసుకున్నామనంటే ఆలోచన విషయంలో అంటే ఆర్థికపరమైన విషయాలు, అలాగే మన ఆలోచన ధోరణి, ఇవి రెండూ కూడా చాలా వరకు మనకి అనుకున్న విధంగా లేవు అనే ధోరణి ఎక్కువగా కనపడుతోంది. అంటే ఆర్థికపరమైన విషయాలలో మీరు అనుకున్న విధంగా లేదు అని ఒక ఆలోచన. రెండోది ఏమిటి అని అంటే భార్యాభర్తలు బాగున్నా కూడా ఎక్కడో ఒక చిన్న తేడా అనమాట. అంటే ఏదో ఒక ఆలోచన, ఏదో ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదు, లేకపోతే ఇంకా మనం కోరుకుంటున్న విధంగా లేదు, లేదా మనం ఆశిస్తున్న విధంగా లేదు, ఇలాంటి ఆలోచన అధికంగా ఉంటుంది. అయితే ఏంటంటే సంతానానికి సంబంధించి చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఈ సంతానానికి సంబంధించి అనుకూలతతో పాటుగా ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి కూడా చాలా వరకు బాగుంది. ఇందాక చెప్పినట్టు భార్యాభర్తల మధ్యన డిఫరెన్సెస్ అని నేను చెప్పట్లేదు, కానీ ఎక్కడో ఒక చిన్న లోటు అనమాట, ఒక చిన్న నాకు కావాల్సింది లేకపోతే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇక్కడ నాకు దొరకలేదు అని ఒక ఆలోచన. కాబట్టి ఇది మనకి మెయిన్గా ఈ వారం అంతా కూడా కనపడుతోంది. అలాగే ఇక్కడ మనం కనుక చూసుకున్నామనంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో మాత్రం కొంత ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తల్లిగారి ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఇది కొంచెం గమనించుకోండి. అంటే కుటుంబ పరంగా కనుక మనం చూసుకున్నాము అని అంటే కంఫర్ట్ జోన్ అయితే ఉంది, బట్ చూడండి ఒక్కొక్కసారి మనకు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఇంట్లోనే మనం చక్కగా వంట చేసుకుంటాం, లేకపోతే ఆఫీస్కి మనం ఒక లంచ్ బాక్స్ ఏదో తీసుకెళ్తాం, కానీ టైంకి మనం భోజనం చేయలేని పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఈ వారం ఎలా ఉంటుంది అని అంటే కొంచెం అన్నీ కూడా నెమ్మదిగా, లేకపోతే అనుకున్న విధంగా కాకుండా, లేకపోతే అన్నీ చేతిలోనే ఉన్నా జరగకుండా ఇలాగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది ఒకటి మనకి కనపడుతోంది. ఇంకా మనం ఈ వారం అంతా కూడా ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్న కొద్దీ కూడా ఆరోగ్యానికి సంబంధించి కొంచెం సమస్యలు రావటం, అలాగే ఖర్చులు విపరీతంగా ఉండటం, భార్య కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, చివరి వరకు అంటే చూడండి ఇందాక మనం మొదట్లో అనుకున్నాం కదా, ఏదో ఒక చిన్న మైనస్ పాయింట్ ఉంటుంది, ఏదో ఒక నిర్లిప్తత ఉంటుంది రిలేషన్షిప్లో అని, దానికి సంబంధించి ఇక్కడ మీరు మాట్లాడుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మాట్లాడుకోవటం అనేది ఎప్పటికీ మంచిదే, బట్ ఇదేది చాలా నెగటివ్గా అయితే ఏమీ కనిపించట్లేదు, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రుణాలు తీసుకోవాలనే ప్రయత్నం కనపడుతోంది. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా ఈ వారం అనుకూలంగానే ఉంది. కాబట్టి మీరు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే ఒక్కొక్కసారి మనం మనసు విప్పి మాట్లాడటం వలన అనేక సమస్యలకి మనకి సమాధానం కూడా దొరుకుతుంది. ఈ విషయం మర్చిపోవద్దు.
ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి గనక మనం చూసాము అని అంటే వృషభ రాశి వారికి కూడా ఆర్థిక పరంగా అయితే వీరికి కొంత అనుకూలతే కనపడుతోంది. అయితే ఇక్కడ వీరికి సంబంధించి కూడా మనం చూసుకున్నాము అని అంటే ఆర్థిక పరమైన విషయాలలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా, ఎంత జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేస్తున్నా కూడా చివరి వరకు అంటే వారం అయిపోయేటప్పటికల్లా మళ్ళీ ఒక రూపాయి కోసం వెతుక్కునే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి వృషభ రాశి వారికి ఆర్థికంగా లోటు అని చెప్పట్లేదు, కానీ వెతుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో కొంచెం లోటుపాట్లు, అలాగే ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు, దీంతో పాటు బంధువర్గీయుల్ని కలవటము, ఫంక్షన్స్కి వెళ్ళడము ఇలాంటివి ఉండటము, ఖర్చు కొంచెం విపరీతంగా కనపడుతోంది. అయితే పేరు ప్రతిష్టలకు ఎటువంటి భంగము కలగట్లేదు. ఉద్యోగ వ్యాపారస్తులు కొంచెం లీవ్ లాంటిది పెట్టేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీ యొక్క సంతానంతో కూడా మీరు గడిపేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ వారం కొంత అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ మిగతా అన్ని విషయాలలో కూడా అంటే ఇక్కడ ఆర్థిక పరంగా మనం ఇందాక చెప్పినట్టు వారాంతరంలో అంటే చివరికి వచ్చేటప్పటికి ఎలా ఉందనంటే టైట్ సిట్యుయేషన్ కనపడుతోంది కూడా. అంటే ఈ వారం అంతా కూడా ఆహ్లాదంగా గడిపే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకి కూడా కొంత రుణ బాధలు ఉండే అవకాశాలు, అలాగే కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, టెన్షన్ విపరీతంగా ఉంటుంది, వర్క్ ఆల్మోస్ట్ ఏమీ చెయ్యట్లేదు అనే ధోరణి ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అందుకని ఈ విషయంలోనే కొంచెం మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ మిగతా విషయాల పరంగా చూసుకున్నామంటే చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో ఒత్తిడి ఎక్కువగా ఉండబోతోంది కనుక లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండటం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళి ఎర్రటి పువ్వుల మాలలు మీరు సమర్పించటం, దీని వలన చాలా వరకు ఆర్థికపరమైన విషయాలలో మీకు వెసులుబాటు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసాము అంటే మిథున రాశి వారికి కూడా ఇక్కడ వారం మొదలవటంలో కుటుంబపరమైన సమస్యలు, అలాగే వీళ్ళకు కూడా ప్రయాణాలు ఉండటము, దీంతో పాటు తల్లిగారితోటి కొంచెం చిన్న చిన్న విభేదాలు రావటం, మనసులో ప్రశాంతత లేకపోవటం, అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా ఉద్వేగానికి గురవటము, కోపం తెచ్చుకోవటము, లేకపోతే కొంచెం నిందారోపణలు చేయటము, లేకపోతే మనసు నొప్పించేటట్టుగా ఎదుటివారి ప్రవర్తన మీరు ఎక్కువగా నొప్పు నొచ్చుకునేటట్టుగా ఉండటము, ఇలాంటివి ఎక్కువగా ఈ వారం మీకు ఉండబోతోంది. అయితే మిథున రాశి వారి పరిస్థితి ఏంటి అని అంటే కొంచెం మెరుగవ్వబోతోంది. కానీ ఇది మీకు ఇంకా మనం చూడాలంటే ఫిబ్రవరి తర్వాత నుంచి ఇంకా బాగా మీకు మెరుగవుతుంది. బట్ ఆర్థిక పరంగా గనక మనం చూసుకున్నాము అని అంటే సమయానుకూలంగా మీకు డబ్బు చేతికి అందుతుందని చెప్పొచ్చు. ఇక్కడ మీకు కూడా కొంచెం రుణ బాధలు అయితే ఉన్నాయి, రుణాలు తీర్చేందుకు ప్రయత్నం కూడా కనపడుతోంది. బట్ ఇక్కడ మనీ అడ్జస్ట్మెంట్ అనేది ఎక్కువగా కనపడుతోంది. ఉద్యోగ వ్యాపారస్తులకి కొంతవరకు పర్వాలేదని చెప్పుకోవచ్చు. బట్ అయినా సరే కుజుడు మారేంత వరకు కొంత ఆర్థిక పరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ, రుణ బాధల పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ ఇబ్బందులు ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి కుజుని మార్పు కోసం వెయిట్ చేయాలి. అలాగే శుక్రబుధులు కూడా మారాలి. అట్లీస్ట్ ఇక్కడ బుధుడు మారినా కూడా శుక్రుడు కూడా మారేంత వరకు అయితే ఇంకా అనుకూలంగా ఉంటుందన్నమాట. కొంచెం గ్రహాలు మారాలి, మారితేనే ఇక్కడ ప్రశాంతత అనేది కనపడుతుంది. బుధుని మార్పు కొంత చిన్న చిన్న మార్పుల్ని తెస్తుంది. అయితే ఈ మార్పులు ఎలా ఉంటాయి అని అంటే కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అలాగే మీ యొక్క వృత్తిపరంగా కానీ మీకు కొన్ని చేంజెస్ని ఇస్తూ ఉంటుంది. బట్ ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇంకా కొంత ఇబ్బంది పడే అవకాశాలే కనపడుతున్నాయన్నమాట. అందుకని ఏంటంటే రుణ బాధలు విపరీతంగా ఉంటాయి, శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి, అలాగే నమ్మించి మోసం చేసేవారు అధిక శాతం ఉంటారు. కాబట్టి ఈ వారం అంతా కూడా కుజునికి సంబంధించి, శుక్రుడికి సంబంధించి మీరు కందులు అలాగే బొబ్బర్లు దానం ఇవ్వడము, దీంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవటము, స్వామివారికి సంబంధించి అభిషేకము చేయించటము, దీనివలన చాలా వరకు ఆరోగ్యం కుదుట పడుతుంది, శత్రువుల బాధలు తగ్గుతాయి. అలాగే చాలా వరకు సంతానానికి సంబంధించి వారి విద్య గురించి పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా మీకు కొంత రిలీఫ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకా మనం Karkata రాశికి చూద్దాం. Karkata రాశి వారికి కనుక చూస్తే వీరికి కొంచెం ఆర్థికంగా అనుకూలత ఉంది, కానీ మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా స్త్రీలు కొంచెం కోప స్వభావం కలిగి ఉంటారు, అలాగే మాటకి మాట ఎదురు చెప్పే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి స్త్రీలు మాత్రం మాట పట్టింపులు, అలాగే కొంచెం మాట మాట్లాడేటప్పుడు ఈ రాశి వారు జాగ్రత్త వహించాలి. అలాగే ఇక్కడ ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు, కానీ స్త్రీలకి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే వీరికి కూడా ప్రయాణాలు ఉండటము, అలాగే వీరు కూడా బంధువర్గీయులు కలవటము, విందు వినోదాలకు వెళ్ళటము, ఫంక్షన్స్ లాంటివి వెళ్ళటం కనపడుతోంది. వృత్తి వ్యాపారాల రీత్యా పెద్దగా వీరికి ఇబ్బంది అయితే ఏమీ కనిపించట్లేదు. కానీ వ్యాపారస్తులకి మాత్రం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. లేకపోతే వ్యాపారానికి సంబంధించి ఎక్కడైనా సరే ఒక లీవ్ లాంటిది ఒక రెండు మూడు రోజులు కొంచెం విశ్రాంతి తీసుకుందాం అనుకోవటం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు, ఇలాంటివి ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం కొంచెం కష్టపడి చదువుకోవాల్సిందే. మనసులో భయాలు అయితే కనపడుతున్నాయి. మనసులో భయాన్ని తొలగించుకుంటే మీ ఎడ్యుకేషన్ పరంగా మీరు వృద్ధిలోకి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది మీకు కొంత ఈ వారం మీరు గమనించుకొని వెళ్ళాల్సింది. కాబట్టి ఉద్యోగస్తులకి ప్రాబ్లం కనిపించట్లేదు, వ్యాపారస్తులకి మాత్రం ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినా వ్యాపార పరంగా అంత అభివృద్ధి కనిపించటం లేదు. విద్యార్థులు మాత్రం మనసులోని భయాన్ని వదిలిపెట్టి చదువుకోవడం అనేది అవసరము. అలాగే మీరు కూడా కొంచెం ఫంక్షన్స్కి వాటికి వెళ్ళేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చు కొంచెం కనపడుతుంది, కానీ మీకు ఆర్థికంగా కూడా అనుకూలత ఉంది. మీరు అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటే అది కూడా లలితా సహస్రనామాలు చదివినా లేకపోతే అమ్మవారి దర్శ ఆలయ దర్శనం చేసుకున్నా కూడా మీకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మన సింహరాశి వారికి చూద్దాం. సరే, సింహరాశి వారికి వృత్తిపరంగా అయితే ఇబ్బంది లేదు, కానీ వీరికి వీరితో పాటు పనిచేస్తున్న వారితోటి వాదోపవాదాలు కానీ విభేదాలు కానీ వాళ్ళతోటి కాంప్రమైజ్ అవ్వని సిట్యువేషన్స్ కానీ ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే వర్క్ అట్మాస్ఫియర్లో కొంచెం టెన్షన్ కనపడుతుంది. అప్పటి వరకు మీతో స్నేహంగా ఉన్నవారు కూడా మీకు కొంచెం విరుద్ధంగా ప్రవర్తించేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ మాట, మీరు చెప్పిన మాటనే ఇంకొంచెం వక్రీకరించి చెప్పే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అందుకని ఏంటంటే శత్రువులు శత్రువులు ఎక్కడో ఉండరు, మీ పక్కనే ఉంటారు. కాబట్టి ఈ వారం అంతా కూడా వృత్తిపరమైన ఇబ్బందులు, అంటే టెన్షన్ అనేది పక్కన పెట్టండి. మీ కలీగ్స్ తోటే లేకపోతే మీ వాళ్ళతోటే మీరు కొంత ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా అయితే అనుకూలత కనపడుతోంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా ఈ యొక్క టెన్షన్ని పక్కన పెట్టాము అని అంటే కొన్ని మార్పులు చేర్పులు కలగబోతున్నాయి. ఈ మార్పులు చేర్పులు మీకు అనుకూలంగా ఉంటాయనే మనం చెప్పొచ్చు. అలాగే మీకు ఏవైనా సరే కొత్త ప్రాజెక్ట్స్ రావటం కానీ, కొత్త వర్క్ రావటం కానీ ఇలాంటివి జరిగినప్పుడు మీ కలీగ్స్ ఒక కోపావేశాలకు కానీ లేకపోతే వాళ్ళ జలసికి కానీ మీరు కొంత ఫేస్ చేయాల్సిన అవసరం కూడా మీకు ఇక్కడ కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరేం చేస్తారు అని అంటే నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేస్తూ ఉండటము, తొమ్మిది సార్లన్నా ప్రదక్షిణ చేయండి. అలాగే నవగ్రహాలకు సంబంధించిన స్తోత్ర పఠనం చేస్తూ ఉండటం. దీని వలన ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం, వర్క్ అట్మాస్ఫియర్ సరిగ్గా ఉండకపోవటం, అలాగే ఎక్కువగా కొంచెం అప్పుడప్పుడు సిక్ అవుతూ ఉండటం, లేదా దగ్గు జలుబు ఇలాంటివి అధికంగా ఉండటం, మీరు ఒక మాట అంటే అది వేరే రకంగా ఇతరులు అర్థం చేసుకోవటం, శ్రమ ఎక్కువగా ఉండటం ఇలాంటివి ఉంటాయి కనుక ఈ వారం అంతా కూడా మీరు కొంచెం ఈ నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, అది కూడా శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు కనపడతాయి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి కనుక మనం చూసామనంటే ఇక్కడ వీరు ఆర్థికంగా అయితే ఇబ్బంది కనపడుతోంది. అలాగే వృత్తిపరమైన ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. తండ్రి గారికి సంబంధించి ఆస్తి వివాదాలు ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అది కూడా వారి యొక్క సిబ్లింగ్స్ తోటి, వారి యొక్క చెల్లెళ్ళతోటి కానీ అక్కలతో కానీ ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు దానిలో మీ ఇన్వాల్వ్మెంట్ కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి ప్రధానంగా గమనించుకోవాలి. ఆర్థికమైన ఇంప్రూవ్మెంట్ రావడానికి మాత్రం ఇరవై తొమ్మిదో తారీఖు కూడా, అంటే ఆల్మోస్ట్ రెండో తారీఖు రావాలి. అంటే ఏంటంటే ఈ వారం అంతా కూడా అయిపోతే తప్ప, అంటే మార్చి వస్తే తప్ప ఆర్థికమైన అనుకూలత అనేది ఇక్కడ మనకి కనిపించటం లేదు. కాబట్టి ప్ర ఇక్కడ మీరు ఇబ్బంది అయితే పడుతున్నారో దాన్ని మనం ఒప్పుకోవాల్సిందే. మీకు కూడా ప్రయాణాలు ఉన్నాయి, ఖర్చులు విపరీతంగా ఉన్నాయి, ఎంత కాంప్రమైజ్ అయి ఉందా అన్నా కూడా ఉండలేని పరిస్థితులు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకైతే కొంతవరకు అనుకూలంగా ఉంది, వ్యాపారస్తులు మాత్రం ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యాపరంగా వీరికి ఈ ఇరవయో తారీఖు తర్వాత నుంచి, అంటే ఈ వారం నుంచే మనం తీసుకోవచ్చు, ఈ వారం నుంచి తప్పనిసరిగా వీరికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఈ టెక్నికల్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఈ టెక్నికల్స్కి సబ్జెక్ట్స్కి సంబంధించిన ఆ సబ్జెక్ట్స్కి సంబంధించి కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏంటంటే వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. అలాగే కొంచెం రిజల్ట్స్ అనేవి మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వచ్చేందుకు అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఆర్థికపరమైన ఇష్యూస్ మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి, అలాగే ఖర్చులు ఉన్నాయి. దీంతో పాటు ఆరోగ్యానికి సంబంధించి కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం. కాబట్టి మీరు మాత్రం అమ్మవారి వ్యూహలక్ష్మి నామాలు అవి మాత్రం తప్పనిసరిగా చదవండి.
అలాగే కుదిరితే శివాభిషేకం చేయండి. దీంతో పాటు బిల్వపత్రాలతోటి ప్రతిరోజు ఒక రెండు బిల్వపత్రాలన్నా స్వామివారికి పెడుతూ ఉండటం, అలాగే అమ్మవారి వ్యూహలక్ష్మి నామాలకి ప్రతి నామానికి బిల్వపత్రం పెట్టడం వల్ల ఆర్థికపరమైన విషయాలలో మీకు కొంత వెసులుబాటు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి కనుక మనం చూసామనంటే ఇక్కడ వీరు చాలా వరకు కూడా అనుకూలంగానే ఉన్నారు. ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం ఒత్తిడి ఉన్నా కూడా వీరు దీన్ని సమయస్ఫూర్తితో అనుకోండి, మేనేజ్మెంట్ అనుకోండి, సేవింగ్స్ అనుకోండి, లేకపోతే ఎక్కడి నుంచన్నా హెల్ప్ తీసుకోవడమే అనుకోండి, ఇలాగ మీకు సహాయం అయితే అందుతుంది. ముఖ్యంగా స్త్రీల వైపు నుంచి ఎక్కువగా సహాయం వస్తూ ఉంటుంది వీరికి ఈ వారం అంతా కూడాను. కానీ మీరు ప్రామిస్ చేసే పనులు ఏవైతే ఉంటాయో, అంటే ఏదైనా సరే ఇప్పుడు మీకు ఒక సహకారమే కానీ హెల్పే కానీ ఒక లేడీ వల్ల వచ్చింది అని అంటే మీరు ఎటువంటి ప్రామిస్ చేసినా కూడా ఆ ప్రామిస్ గురించి మాత్రం మీరు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇవే ఈ లేడీసే తర్వాత మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అందుకని తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి ఇలాంటి వాటిల్లో, మానిటరీ విషయాలలో. సరే, ఇక్కడ మీరు ప్రధానంగా చూస్తున్న విషయం ఏమిటి అని అంటే ఇంటికి సంబంధించి మీరు ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇల్లు లాంటిది కొనుక్కోవాలను, వెహికల్ లాంటిది కొనుక్కోవాలను. కాబట్టి ఇక్కడ ఈ వారం ఆ ప్రయత్నం అయితే కనపడుతోంది. తప్పనిసరిగా మీరు ఇంటికి సంబంధించి ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తారు. కొంటారు అని చెప్పడం లేదు, ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ఇక్కడ మీకు సంతానానికి సంబంధించి కూడా వారి విద్య గురించి మీరు ఎక్కువ ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది మీకు ఈ పోయిన వారం కంటే కూడా ఈ వారం నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది. పిల్లలు మీ మాట వినటం కానీ, లేకపోతే వారి ఎడ్యుకేషన్ గురించి మీరు తీసుకుంటున్న శ్రద్ధ ఏదైతే ఉందో అది మీకు కొంచెం మంచి రిజల్ట్స్, పాజిటివ్ రిజల్ట్స్ చూపించటం కానీ, పిల్లలు వాదోపవాదనలు చేయకుండా కొంచెం మొండి పట్టుదల చూపించినా మీరు చెప్పిన మాట విని ఎంతో కొంత శ్రద్ధతో చదువుకోవడం కానీ ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ వారం నుంచి విద్యార్థుల పరంగా మనం చూసుకుంటే కొంత అనుకూలత ఉంటుంది. అలాగే తండ్రి గారితోటి కూడా మీకు కొంత విభేదాలు లాంటివి వచ్చినా కూడా మీరు వాటిని సాల్వ్ చేసుకోవడానికి ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం మెయిన్గా చూసాము అని అంటే సాధారణంగా ఆర్థిక పరంగానే కాకుండా భార్యాభర్తల మధ్యన, అలాగే ప్రేయసి ప్రియుల మధ్యన కూడా అనేక రకాల డౌట్స్ ఉన్నాయి, అనేక రకాల క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఎవరు ఎక్కడా తగ్గటం లేదు. కాబట్టి ప్రేమికులైనా సరే, భార్యాభర్తలైనా సరే ఈగో క్లాషెస్ జోలికి వెళ్లకుండా, అలాగే ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి. అంతేగాని నువ్వు తప్పు చేసావు, నేను తప్పు చేశాను, లేకపోతే నిందారోపణ చేయకుండా ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉంటే దాన్ని మర్చిపోయేందుకు ప్రయత్నం చేయటము, అలాగే దాని నుంచి దాని సొల్యూషన్ ఏంటి, కలిసి ఉండేందుకు మళ్ళీ మేము ఎటువంటి ప్రయత్నం చేస్తే అనుకూలంగా ఉంటుంది అని ఆలోచన చేయటం. కాబట్టి భార్యాభర్తలైనా సరే, ప్రేయసీ ప్రియులైనా సరే ఒకసారి మంచిగా శివాలయానికి, అమ్మవారు స్వామివారు ఉన్న ఆలయానికి వెళ్ళి, శివపార్వతులు ఉన్న ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటము, అలాగే అక్కడ మంచిగా అభిషేకం చేయించటం, అమ్మవారికి కుంకుమార్చన చేయించటము. పెళ్ళైన స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఆ కుంకుమని గనక ప్రతిరోజు వారి నుదుటిన ధరిస్తూ ఉంటే భర్తతో వస్తున్న ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. అలాగే భార్య వలన గనక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే శుక్రవారం రోజున అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి గనక గులాబీ మాల లేకపోతే మందారాల మాల అయినా పర్వాలేదు, గులాబీ అయితే దొరుకుతుంది కాబట్టి గులాబీ మాలలు కనుక అమ్మవారికి మీరు ఇలాగ ఇస్తూ ఉంటే ఒక ఏడు ఒక ఆరు శుక్రవారాలు ఇవ్వండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనపడుతుంది. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. సరే, వృశ్చిక రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి మనకి ఈ వారం ఉద్యోగపరంగా అయితే అనుకూలత ఉండి వీళ్ళు రీలొకేట్ అయ్యేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఖర్చులు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు ఖచ్చితంగా కనపడుతున్నాయి. సరే, మీరున్న చోటు నుంచి మీకు వేరొక చోటుకి వెళ్లేందుకు మార్పు కనపడుతోంది. కుటుంబం నుంచి దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థికమైన లోటు అనేది ఏమీ కనిపించట్లేదు, కానీ ఖర్చు మాత్రం కనపడుతోంది. అలాగే మీరు కూడా చాలా మనసు పరంగా చూసుకున్నాము అని అంటే చాలా వరకు హ్యాపీగా ఉండే వారంగానే మనం చెప్పొచ్చు. ఇరవై తొమ్మిదో తారీఖు అలాగే ఒకటో తారీఖు మాత్రం కొంత మీ సంతానం గురించి, ఆర్థికపరమైన విషయాల గురించి, ఆరోగ్యం గురించి, భార్యాభర్తల మధ్యన వచ్చే డిఫరెన్సెస్ గురించి మీరు ఆలోచించాల్సి ఉంటుంది. మిగతా రోజులంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది. కాబట్టి సంతానానికి కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు, లేదా వారికి సంబంధించి మీరు ఏదైనా సరే చర్యలు తీసుకోవటం కానీ, వారి విద్య గురించి కానీ, వారి వివాహం గురించి కానీ, వారి వైవాహిక జీవితం గురించి కానీ, అలాగే వారి ఉద్యోగంలో వారి సెటిల్మెంట్స్ గురించి కానీ మీరు కొన్ని డెసిషన్స్ కానీ కొన్ని సెట్ కొన్ని అడ్జస్ట్మెంట్స్ కానీ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తలు ఏదో ఒక కారణంతో కొంచెం దూరం ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. మనస్పర్ధలు ఉంటాయి అని నేను చెప్పటం లేదు. ఆరోగ్యపరంగా అవ్వచ్చు, వృత్తిపరంగా అవ్వచ్చు, వేరే ఏవైనా కారణాలు కూడా అవ్వచ్చు. కాబట్టి ఆర్థికంగా అనుకూలత ఉంది, వృత్తిపరంగా అనుకూలత ఉండి ఖర్చు మాత్రం కనపడుతోంది. అలాగే ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు, రీలొకేట్ అయ్యే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ వారం కొంచెం మీరు ప్రయత్నం అంతా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఇష్టదేవత ఆరాధన చేయటం వలన మీకు అనేక రకాలుగా శుభాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ఇంకా ధనురాశి వారికి కనుక మనం చూసామంటే వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఆర్థికంగా అనుకూలత కనపడుతోంది. విశేషంగా ఉందన్నమాట ఈ వారం అంతా కూడాను మీకు. కాబట్టి సంతాన పరంగా అనుకూలత, వృత్తిపరంగా అనుకూలత, గృహంలో మీకు అనుకూలత, భార్యాభర్తల మధ్య అనుకూలత, అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలత, దీంతో పాటు ఆర్థికంగా అనుకూలత, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కనుక మీరు తీసుకున్నారంటే మిగతా అన్ని విషయాలలో కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం ధనురాశి వారికి చాలా బాగుంది, అన్ని విషయాలలో బాగుంది. చాలా వరకు మీరు కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అలాగే మీ మీ స్పౌస్ కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. చాలా వరకు ఏవైతే ఇబ్బందికరమైన సిట్యువేషన్స్ ఉంటాయో ఆ ఇబ్బందికరమైన సిట్యువేషన్స్ జోలికి వెళ్లకుండా మీరు ఆనందంగా గడిపేందుకు కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ వారం అంతా కూడా అన్ని విషయాలలో అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అలాగే మీరు చాలా వరకు దైవారాధన చేయటం, ఆలయ దర్శనం చేసుకోవటం, బంధుమిత్రుల్ని కలవటము, దాన ధర్మాలు చేయటము ఇలాంటివి అధిక శాతం చేస్తారు. కాబట్టి ఆల్మోస్ట్ ఆలయ దర్శనం చేసుకుంటున్నారు కనుక ఇష్టదేవతారాధన చేసుకుంటూ ఉండటం, ఆలయ దర్శనం మీరు ఏ భగవంతుని దర్శనం చేసుకుంటారో అక్కడ అర్చన చేయించుకోవటం మీకు సకల శుభాలను కలిగిస్తుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి మాత్రం వారం మొదలవటమే ఉద్యోగపరమైన ఇబ్బందులతోటి, సంతానానికి సంబంధించి ఆరోగ్యపరమైన ఇబ్బందులతోటి, అలాగే వారి ఎడ్యుకేషన్కి సంబంధించి ఇబ్బందులతోటి, లేదా వారితోటి విభేదాలు రావటంతో మొదలవుతోంది. కొంచెం టెన్షన్ అట్మాస్ఫియర్ అయితే కనపడుతోంది. ఇది మీకు ఆల్మోస్ట్ రెండో తారీఖు అంటే ఈ వారం అంతా కూడా ఇదే సిట్యుయేషన్ ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. ప్రయాణాలు ఉన్నాయి, ఖర్చులు ఉన్నాయి, అలాగే ఉద్యోగపరమైన చికాకులు కొంచెం కనపడుతున్నాయి. దీంతో పాటు సంతానంతో విభేదాలు వచ్చే అవకాశాలు, విద్యార్థుల పరంగా అంటే విద్యార్థులకి కొంచెం చదువు పట్ల నిర్లక్ష్య ధోరణి ఉండటం, చదివింది సరిగ్గా వాళ్ళు ఆన్సర్ చేయలేకపోవటం, లేకపోతే చదువు పట్ల చదివింది గుర్తు పెట్టుకోకపోవటం, ఇలాంటివి వీరికి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే మకర రాశి వారు మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిందే, అట్లీస్ట్ గురువు మారేంత వరకు. దీంతో ముందర కొన్ని విషయాలలో మీకు సొల్యూషన్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే కుజుడు మారితే కూడా ఇక్కడ ఇంకా కొన్ని ఇంకొన్ని రకాల సమస్యల్ని మనకి సృష్టిస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఒకటి కుటుంబ పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. ఇల్లు మారే ప్రయత్నం ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే ఏదైనా సరే ప్రాపర్టీ లాంటివి తీసుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన కూడా కనపడుతోంది. కాబట్టి ఇలాంటి వాటిల్లో మీకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. శివాభిషేకం చేసుకుంటూ ఉండండి, మీకు మంచి జరుగుతుంది. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక మనం చూసాము అని అంటే కుంభరాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి వీరికి కూడా ఆరోగ్యపరమైన ఇష్యూస్ కనపడుతున్నాయి. అలాగే గృహానికి సంబంధించి మీరు కూడా ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. వృత్తిపరంగా మీకు కొంత అనుకూలత కనపడుతోంది. అయితే ఇది మీకు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఉంటుంది. ఆరోగ్యపరంగా, అలాగే ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బాగుంటుంది. సంతానానికి కొంచెం అంటే మీ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం కోపావేశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చదువు పట్ల కొంచెం నిర్లక్ష్య ధోరణి ఉంటుంది. పెద్దలు చెప్పిన మాట వినకుండా వారికి నచ్చిన విధంగా వారు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు కనుక మీ యొక్క సంతానానికి వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే అవి ఇప్పుడు ఇక్కడ ఏమీ అంత అనుకూలత లేదు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కానీ, మీరు శుభకార్యాలకు వెళ్ళటం కానీ, లేదా మీరు ఇంట్లో ఏవైనా మంచి ఫంక్షన్స్ లాంటివి చేయటం కానీ ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా కనపడుతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలండి. అలాగే ఇంట్లోని స్త్రీ ఎవరైతే ఉంటారో, గృహిణులు ఎవరైతే ఉంటారో వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఈ రాశి వారు కూడా కొంచెం నెమ్మదిగా ఉండాలి. అలాగే మీ సంతానం వైపు దృష్టి ఎక్కువగా పెట్టండి. అలాగే వీరికి సంబంధించి సరస్వతి హోమం చేయిస్తూ ఉండండి. మీరు శివారాధన చేస్తూ ఉండండి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి మాత్రం ఇక్కడ వారం కొంత ప్రతికూలంగా ఉందనే చెప్పాలి. మనసులో అనేక ఆలోచనలు ఉన్నాయి, అనేక ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ ఆపర్చునిటీస్ తీసుకోవాలా లేదా అనే ఆలోచన ఒకటైతే, కోర్టు పరమైన విషయాలు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు మీ ఇంట్లో వ్యక్తులతోటే అంటే మీ యొక్క సిబ్లింగ్స్ తోటే మీకు ఈ కోర్టు పరమైన ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్త్రీలు అంటే మీ యొక్క సిస్టర్స్ అనుకుందాము, కాబట్టి సిస్టర్స్ తోటి ఆర్థికపరమైన విషయాలలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఆస్తికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇవి కొంచెం ప్రొలాంగ్ అవుతున్నాయి. అలాగే వాళ్ళతోటి కూడా కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు, లేకపోతే వారికి మీరు చెప్తున్న విషయం అర్థం కాకపోవటం, ఇలాంటివి ఒకటి. రెండోది ఏంటంటే మీ పరంగా మీకు కూడా వృత్తిపరంగా కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈ ఇబ్బందుల వలన ఏమవుతుంటుందంటే కొంచెం మీకు ఆర్థికంగా మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కోర్టుకి సంబంధించి మీరు పెట్టే ఖర్చులే అనుకుందాం, లేకపోతే కోర్టు వ్యక్తులని మీరు కరవటం అనుకుందాం, లేకపోతే వీటికి సంబంధించి లేదా ఏదైనా సరే ఒక సొల్యూషన్ కోసం కొంచెం ఎక్కువ అమౌంట్ కూడా ఖర్చు పెట్టేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా పెద్ద మార్పు అనేది ఈ వారం ఏమీ కనిపించట్లేదు. మీరు గనక కొంచెం ఆర్థికంగా అనుకూలత ఉండాలి ఉంటుంది అని అనుకుంటూ ఉంటే గనక ఇది మీకు మార్చి రావాల్సిందే. మార్చి వస్తే తప్ప ఇక్కడ అనుకూలత ఉండదు. వృత్తి వ్యాపారాల రీత్యా ఉద్యోగస్తులకైతే పర్వాలేదు, కానీ వ్యాపారస్తులకి మాత్రం కొంచెం ఇబ్బంది అయితే కనపడుతోంది. వారం అంతా కూడా వృధా ప్రయాస కనపడుతోంది, ఎక్కువగా కష్టపడటం కనపడుతోంది, శ్రమ పడటం కనపడుతోంది, రిజల్ట్ మాత్రం కనిపించట్లేదు. విద్యార్థులకి మాత్రం కొంత అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. అలాగే సంతానానికి సంబంధించి కొంచెం అభివృద్ధి కనపడుతోందని చెప్పొచ్చు. సో వారం అంతా కూడా అంటే పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సామాన్యంగా ఉంటుంది అని మనం చెప్పుకుంటున్నాం. ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే కొంచెం ఆలయ దర్శనం, ఆంజనేయ స్వామివారి స్వామివారి గుడికి వెళ్తూ ఉండటం, అలాగే శనివారాల రోజున స్వామివారికి సింధూరంతో అలంకరణ చేయించటం, ఇలాంటివి చేస్తూ ఉంటే చాలా వరకు కూడా మార్పులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.